प्रधानमंत्री ने श्री राजा राजेश्वरी स्वामी मंदिर में पूजा अर्चना की।
లంబోదరస్య వికటో
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదవిరస్తు లోకాః సమస్తా అర్చదా అర్చంతు రుద్రగాః ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజేకనందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో
మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి
వృషభः కళ్యాణోత్సో ఆయుధः కార్షీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదవిరస్తు లోకాః సమస్తా అర్చదా అర్చంతు రుద్రగాః ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజేకనందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో
మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి
వృషభः కళ్యాణోత్సో ఆయుధः కార్షీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదవిరస్తు లోకాః సమస్తా
సపత్నాః
అర్చదా అర్చంతు రుద్రగాః ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీరాజేకనందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదదియస్ లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదత్తార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజేకనందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదదియస్ లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదత్తార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజేకనందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదదియస్ లోకాః సమస్తా.
నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వజ్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి. నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వజ్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి. నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వజ్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి. నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోదం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వజ్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో.